Hi hello friends, welcome back to my channel. ఎలా ఫ్రెండ్స్ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఫ్రెండ్స్, ఈ లాగ్ అయితే చాలా ఇంట్రెస్ట్గా అయితే ఉంటుందండి. ఇది మంగళవారం మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నేను ఏమేం పనులు చేశానో నా లైఫ్ స్టైల్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను అన్నమాట. ఈ లాగ్ అయితే చాలా ఇంట్రెస్ట్గా ఉంటుందండి, మీకు చాలా బాగా నచ్చుతుందన్నమాట. ఫ్రెండ్స్, చిన్న రిక్వెస్ట్ ఏంటంటే మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసే మంచి మంచి వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి అన్నమాట. ఇది మార్నింగ్ అండి. మార్నింగ్ లేవగానే ఏంటంటే ఇంకా నాకు మా వారికి అయితే కాఫీ అయితే కంపల్సరీగా ఉండాలండి. ఫస్ట్ కాఫీతోనే స్టార్ట్ చేస్తాం కదా ఎవరైనా మన డైలీ లైఫ్ అయితే. ఫస్ట్ కాఫీ అయితే మేమైతే బ్రూ ప్యాకెట్సే యూజ్ చేస్తామండి. ఎందుకంటే బాటిల్ తెచ్చుకున్నాం అనుకోండి, అది ఇంకా అవి బాటిల్ ఏంటంటే గడ్డగట్టిపోతుందండి కాఫీ పొడి. అందుకని చెప్పేసి ప్యాకెట్సే యూజ్ చేస్తాం అన్నమాట. టీ అయితే తాగమండి. నాకు తెలిసి ఎప్పుడో ఒకసారి మా అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడే నేనైతే టీ తాగుతాను, మా వారు బయట అట్లా తాగుతారనమాట. మేమైతే కంపల్సరీగా కాఫీనే తాగుతామండి. నాకు అంతకుముందు అయితే అలవాటు లేదండి. మ్యారేజ్ అయ్యాక నేను కూడా కాఫీ అయితే నేర్చుకున్నాను అనమాట. ఇంక ఇద్దరమే కదా, ఇద్దరికి రెండు రకాలుగా పెట్టాలంటే కష్టం కదా, అందుకని చెప్పేసి ఇక్కడైతే గ్లాస్ అయితే కాలుతుందండి. అందుకని చెప్పేసి కొంచెం టవల్తో పట్టుకొని పోస్తున్నాను అనమాట. ఇద్దరమే కాబట్టి మాకు సరిపోతుందండి. ఇంకా తర్వాత అయితే చూడండి, ఇంక కిచెన్ అయితే ఎలా ఉందంటే, ఇంక నేనైతే కడగకూడదు కదండి గిన్నెలు అయితే, ఈ చెత్త ఇదంతా మొత్తం అయితే మెస్సీగా అయితే ఉందండి. అంటే కొంచెం టైం పడుతుందన్నమాట. ఇక్కడైతే కొన్ని పాలు అయితే మిగిలిపోయాయండి.
మొన్న హాస్పిటల్కి అయితే వెళ్ళాను కదండి, డాక్టర్ కూడా చెప్పారనమాట, కొంచెం ఎగ్స్, ఆకుకూరలు.
తోడు పెడదాం అనుకున్నాను కానీ పెరుగు అయితే లేదండి, అందుకని చెప్పేసి పాలు అవి డైలీ తీసుకోమ్మా, కొంచెం బలంగా ఉండాలని చెప్పారనమాట. అందుకని చెప్పేసి పాలు అయితే ఎక్స్ట్రా అయితే తీసుకుంటున్నామండి. ఇక్కడైతే ఇంకా డబ్బాలన్నీ పాడైపోయాయండి. నేను చెయ్యక దాదాపు మేము ఇల్లు షిఫ్ట్ అయ్యి కొంచెం కన్నా నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు పనులు అయితే నేనేం చేయలేదు కదండి, అన్నీ అలాగే వదిలేసాను అనమాట. ఇంక ఈ లోపు అయితే మా వారు అయితే బయటికి వెళ్ళేసి టిఫిన్ కూరగాయలు అయితే తీసుకొచ్చారండి. ఇంక ఇవన్నీ నేను చేయను అనమాట, ఇంక మొత్తం వేస్ట్ అయిపోతాయండి. సర్లే ఇంక ఈరోజు ఏంటంటే ఇంక వట్టి తునకలు ఉన్నాయండి, అవి చేద్దామని చెప్పేసి ఆకుకూర అవి తీసుకురమ్మని చెప్పానండి. తోటకూర అనమాట. ఇప్పటి నుంచి మనం ఏంటంటే హెల్దీ ఫుడ్ అయితే తీసుకోవాలండి. పీసీఓడి ఉందన్నమాట ఆల్రెడీ, మళ్ళీ ఫస్ట్ నుంచి నేను కంటిన్యూ చేయాలండి. ఇంకా వాకింగు, డైట్ ప్లాన్ మొత్తం మార్చుకోవాలన్నమాట. చాలా బాధగా ఉందండి. ఇంక తర్వాత అయితే మా వారు టిఫిన్ అయితే తీసుకొచ్చారండి. జేకే హోటల్ అనమాట, చాలా బాగుంటుందండి. పూరీలు ఫార్టీ రూపీస్ ఎంతోనండి, కానీ చాలా పెద్దయండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుందన్నమాట. నాకైతే పూరి తీసుకొచ్చారనమాట. చిన్నగా ఓపిక చేసుకొని కొంచెం పనులు అయితే చేసుకుంటూ ఉండాలండి ఇప్పటి నుంచి.
తప్పదు, ఇంకా ఇంకా చేసేవాళ్ళు ఎవరు లేరు కాబట్టి. ఇంకా నెక్స్ట్ మంత్ నుంచి అయితే పని అమ్మాయిని అయితే పెట్టుకుందాం అనుకుంటున్నానండి. ఎందుకంటే గిన్నెలు అయితే మా వారు కడగలేరు కదా, మా వారే కొంచెం గిన్నెలు అయితే కడుగుతున్నారనమాట. హస్బెండ్ అయితే చాలా పనులు అయితే చేస్తున్నారండి, చాలా హెల్ప్ చేస్తున్నారనమాట. నేనైతే ఏం చెయ్యట్లేదండి. ఇప్పుడు ఇంక ఈ లోపు అయితే కూరగాయలు మొత్తం ఈ కూరగాయలు ఉన్నాయి కదండి, వీటన్నిటిని అయితే వేటికి అవే సపరేట్ చేసి వేరు వేరు కవర్లు అయితే పెట్టేయాలండి. కానీ పెట్టలేదనమాట. నేనైతే కాసేపు పెట్టగానే నా తల అంతా ఏంటంటే తిరిగినట్టు అలా అనిపిస్తుందండి. అదే కవర్లు అయితే ఉంచేస్తానమాట, పాడవుతాయండి. కానీ తప్పదు కదా, పాపం మా వారే చేస్తున్నారండి, మా హస్బెండ్ చేస్తున్నాడు పనులన్నీ, ఎందుకంటే ఒక్కడే చెయ్యాలి కదండి. ఇంకెలా ఉంటుందండి. ఇంకెప్పటి నుంచి ఒక టూ మంత్స్ అన్న ఒక త్రీ మంత్స్ అన్న కొంచెం రెస్ట్ అయితే తీసుకోవాలంటండి. అంటే కొంచెం చిన్నగా వంట అలా అయితే చేస్తున్నాను అన్నమాట. ఇక్కడైతే ఇంకా ఆకుకూరలు అయితే వలుస్తున్నానండి. ఈ తల అనేది కూడా మన కింది కొంగినప్పుడు ఏంటంటే మెడనరాలన్నీ నొప్పులు అయితే నొప్పి అయితే వస్తుందండి. ఇంకా తప్పదు, ఇంకా చిన్నగా చేసుకుంటున్నాను అనమాట పని అయితే. ఇంకా ఫ్రెండ్స్ ఈ వీడియో అయితే మీకు చాలా బాగా నచ్చుతుంది అనుకుంటున్నానండి. ఇంకా ఇక్కడైతే ఇంకా మా వారే కూరగాయలు, టమాటాలు, ఉల్లిపాయలు అవన్నీ కట్ చేసి ఇస్తున్నారండి. నేను ఊరికే తాలింపు పెట్టుకోవడం అంతేనమాట. ఇక్కడైతే వట్టి తునకలండి, ఏట మాంసం అనమాట, పొట్టేలువండి ఇవన్నీ. కర్రీ చేద్దాము, తింటే కూడా చాలా మంచిది కదా, కొంచెం బ్లడ్ పట్టిద్ది. డెలివరీ అప్పుడు ఏంటంటే లేడీస్కి బ్లడ్ మొత్తం పోతుంది కదండి. ఇక్కడైతే ఆయిల్ అయితే వేసానండి, కొంచెమే వేసాను అనమాట. ఇప్పుడైతే తాలింపు అయితే పెట్టేస్తానండి. తాలింపు వేసిన తర్వాత పచ్చిమిర్చి ఇంక ఇవన్నీ అయితే వేసానండి. ఇవి కొంచెం మనకి రెడ్గా కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. కలర్ మారితేనే మనకు చాలా బాగుంటుందండి. ఇంకా ఏంటంటే ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే లేదనమాట, అందుకని చెప్పేసి ఒట్టిదే చేశానండి. పర్లేదు, చాలా బాగుంది. ఎందుకంటే ఆకుకూర కూడా వేసాను కదండి. ఇప్పుడైతే మనకి రెడ్ కలర్ అయితే మారిపోయిందనమాట. ఇప్పుడైతే టమోటాలు అయితే వేసానండి. టమాటాలు కూడా బాగా మగ్గాలన్నమాట. మగ్గితేనే మనకి గ్రేవీ లాగా వస్తుందండి. ఇంక ఇక్కడైతే వట్టి తునకలు అయితే ఎండ నీళ్ళల్లో నానబెట్టేసానండి. ఎందుకంటే గట్టిగా ఉంటాయి కదా, ఉడక ఉడకడానికి కూడా చాలా టైం పడుతుందన్నమాట. ఇంక ఈ లోపు అయితే టమాటాలు కూడా మగ్గాయండి. ఇప్పుడైతే పసుపు వేసుకుంటున్నానండి. ఎందుకంటే నల్లగా అనిపిస్తుందండి, ఎందుకంటే కలర్ అయితే అంటే కొంచెం లైటింగ్ అయితే తక్కువ ఉంటుందన్నమాట. మేము అంతకుముందు అయితే ఫోర్త్ ఫ్లోర్లో ఉండేవాళ్ళం అండి. ఇప్పుడైతే సెకండ్ ఫ్లోర్లో ఉంటున్నాం, అంటే చీకటిగా ఉంటుందండి. అందుకే కొంత నల్లగా అనిపిస్తుంది అనమాట, చూడండి బర్రలు గట్ట అనిపిస్తుందండి. ఇంకా ఫ్రెండ్స్ మీరైతే ఎలా చేస్తారండి, ఎంతమందికి ఇష్టమండి వట్టి తునకలు అయితే? మేమైతే అప్పుడప్పుడు అయితే చేసుకుంటామండి, కొంచెం ఎక్కువ తెచ్చుకున్నప్పుడు అలా చేసుకుంటాం అనమాట. ఎండబెట్టుకోవడానికి కూడా చాలా ఇబ్బంది అండి. ఇప్పుడు ఏంటంటే కొంచెం బాల్కనీలో కొంచెం ఎండ వస్తుంది అనమాట బాగా, అందుకని చెప్పేసి ఎండబెట్టామండి. ఇంక ఇప్పుడైతే వట్టి తునకలు అయితే వేసానండి. వీటిని బాగా ఆయిల్లో మగ్గాలండి. ఇంక ఈలోపు మనం సాల్ట్ కూడా వేసుకోవాలన్నమాట. మగ్గిన తర్వాత ఒక పది నిమిషాల పాటు అయితే నేను బాగా మగ్గనిస్తానండి ఆయిల్లో. ఈ ఆయిల్ మొత్తం పట్టేస్తుంది కదా, చాలా బాగుంటుందండి. అంటే సింపుల్గానే చేస్తున్నానండి. ఇంకా అల్లం పేస్ట్ ఇవన్నీ అయితే లేవు కదా, అందుకని చెప్పేసి జీలకర్ర పొడి కూడా లేదండి, అయిపోయిందనమాట. ఇంక ఇవన్నీ పట్టుకోవాలండి. ఇప్పుడైతే సాల్ట్ అయితే వేస్తున్నాను అనమాట. సాల్ట్ వేస్తే మనకు బాగా త్వరగా మగ్గుతాయి అన్నమాట వట్టి తునకలు అయితే. ఇంకా తర్వాత అయితే తోటకూర అయితే తోటకూర ఈ రెండు కాంబినేషన్ అయితే చాలా బాగుంటుందండి. పక్కనైతే తోటకూరనైతే రెండు మూడు సార్లు కడిగి ఇచ్చారనమాట. ఎందుకంటే మనం సాల్ట్ వేసుకోవాలండి ఎక్కువ. ఏంటంటే మందులు చల్లుతారు కదా, మందులతోనే పండిస్తున్నారండి. అందుకని చెప్పేసి నేను వాటర్లో ఒక పది నిమిషాల పాటు అయితే సాల్ట్ వాటర్లో అయితే ఉంచుతానండి. ఇంకా అలా ఉంచితే మనకి హెల్తీగా అయితే ఉంటుందన్నమాట. ఇక్కడైతే ఆకుకూర మొత్తం వేసానండి, ఫుల్ అయిపోయిందనమాట. ఇది కూడా మనకి మగ్గితే మగ్గిన తర్వాత మనకి సరిపోతుందండి డేక్షాలు అయితే. చూడండి మగ్గిన తర్వాత చాలా తక్కువ వచ్చేసింది కదా. ఇంక ఇవి మగ్గిన తర్వాత ఇప్పుడైతే నేను కారం వేస్తానండి. ఫస్టే వేయను అనమాట, తర్వాత వేస్తాను. ఎందుకంటే మాడిపోతుందని చెప్పేసి నేనైతే కారం వేయనండి. కారం పట్టించుకుంటాము కానీ మేము ప్యాకెట్టే యూజ్ చేస్తున్నామండి ఈ మధ్య అయితే. లేదంటే నేను ఇంట్లోనే మిక్సీలో అయితే పట్టుకుంటాను అనమాట. కారం అయితే కొంచెమే వేసుకో కొంచెం ఎక్కువనే ఎక్కువగానే వేసుకున్నానండి. అంటే ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది అనమాట. నాన్ వెజ్ కర్రీస్లో ఏంటంటే సాల్ట్ కారం అనేది కొంచెం ఎక్కువగా ఉంటేనే టేస్ట్గా అయితే ఉంటుందండి. ఇప్పుడైతే వాటర్ అయితే పోసుకుంటున్నానండి. వాటర్ అయితే ఎక్కువ వేసారనమాట, ఎందుకంటే ఉడకాలి కదండి, చాలా టైం అయితే పడుతుందన్నమాట. మా వారైతే వీడియో అయితే షూట్ చేస్తున్నారండి. నేనైతే ఇంక కర్రీస్ అయితే చేశానమాట. ఒక పక్కన అయితే రైస్ కూడా పెట్టేశానండి. టైం వచ్చేసి వన్ అయిందనమాట. మేము తినేసరికి టూ అలా అయిందండి. ఇప్పుడైతే కంప్లీట్ అయిపోయిందండి కర్రీ అయితే. నేను చెప్పాను కదండి, మా హాల్లో కూడా చీకటిగా ఉంటుందండి, లైట్ వేసినా కూడా కర్రీ అయితే చాలా బాగుందండి. సింపుల్గా చేస్తేనే మనకు బాగా కుదురుతుందనమాట. అన్నీ వేసినా కూడా అంత టేస్ట్ అనిపించదు అనమాట. ఇది వచ్చేసి నా ప్లేట్ అండి. కొంచెం రైస్ అయితే పెట్టుకున్నాను అనమాట. ఇంకా తర్వాత అయితే ఇంకా ఆఫ్టర్నూన్ ఏంటంటే పడుకోకూడదు కదండి, ఇంక ఏ పిండి అయితే మా వారితోనే కలిపిచ్చాను అనమాట. కొంచెమేనండి సరిపోతుంది, ఇంక నైట్ వరకే కదా. ఇంకా నైట్ డిన్నర్కి వచ్చేసి చపాతీ అండి. మధ్యాహ్నం అయితే వట్టి తునకల కూర అయితే చేశాను కదండి. ఈ రెండు కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది అనమాట. నేనే చేశానండి. ఒక ఏడో ఎన్నో అయితే చపాతీలు అయ్యాయండి. ఎక్కువ చేసినా కూడా మెడ నొప్పి అయితే పట్టేస్తుందని చెప్పేసి నేనైతే కొంచెమే అయితే చేసుకున్నాను అనమాట. ఇంకా ఫ్రెండ్స్, మన వీడియోస్ అయితే ఎలా ఉంటున్నాయండి, మీకు నచ్చుతున్నాయా లేదా, మీకు ఎలాంటి వీడియోస్ కావాలో నాతో తప్పకుండా షేర్ చేసుకోండి, కింద కామెంట్ చేయండి. ఇంకా నేను మంచి వీడియోస్ పెట్టడానికైతే ట్రై చేస్తానన్నమాట. మీరు ఏంటంటే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఆ లైక్ ఇస్తే ఏంటంటే నాకు బూస్ట్ని ఇస్తుందండి. నేను ఇంకా మంచిగా చేయడానికైతే హెల్ప్ అవుతుందన్నమాట.
ఇక్కడ ఏంటంటే రొట్టెల కర్ర అయితే ఉందండి, అదైతే కడగాలి కదా, మళ్ళీ నీళ్ళల్లో చేతులు పెట్టకూడదని చెప్పేసి నేను ప్లేట్ మీదనైతేనే చేస్తున్నానండి. ఇంకా తర్వాత వచ్చేసి అయితే ఇంకా తప్పదు కదండి, కొంచెం కొంచెం చిన్నగా పనులు అయితే చేసుకోవాలన్నమాట. నేనైతే తలకైతే క్లాత్ కట్టుకుంటున్నానండి, ఎందుకంటే ఒక టూ మంత్స్ త్రీ మంత్స్ వరకు అయినా కంప్లీట్ కట్టుకోవాలి. ఎందుకంటే నాకైతే చెవులు ఆల్రెడీ the దిమ్ముగా అట్లా అయితే ఉన్నాయండి, నాకు నాకే వినిపించట్లేదు అనమాట. అందుకని చెప్పేసి నేను నైట్ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కట్టుకుంటానే ఉంటానండి. మన జాగ్రత్తలో మనం ఉండాలి. ఇక్కడైతే చపాతీలు అయితే రెడీ అయిపోయాయి అనమాట. మా డిన్నర్ వచ్చేసి చపాతీ అండి. మధ్యాహ్నం చేసిన కర్రీ అయితే ఉంది కదండి, కాంబినేషన్ అయితే చాలా బాగుంటుందన్నమాట. ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ అవుతుందండి. మీకు గనక నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ ఏంటంటే నాకు చాలా బూస్ట్ ఇస్తుంది అనమాట. నేను మంచి మంచి వీడియోస్ చేయడానికైతే ట్రై చేస్తానండి. ఇక్కడైతే ఫ్రెండ్స్ మీరైతే ఎలా ఏం డిన్నర్ చేసుకున్నారో కింద కామెంట్లో కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ అవుతుందండి. Thanks for watching. Next వీడియోలో కలుసుకుందాం. Take care.